అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా రాత్రి నుంచి అయితే వర్షం పడుతూనే ఉంది. కొద్దిగా పొద్దున కూడా వీడియో చూసే ఉంటారు. వర్షం పడుతున్న మిర్చి వ్యాపారాలకు ఆటంకం కలిగిన వ్యాపార లావాదేవీలు అయితే యథావిధిగా అయితే జరిగినాయండి. సరే, ఈరోజు సరుకులు ఎన్ని పెట్టారు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్తో మొదలు పెడదాం. డేట్ చూసుకుంటే సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు బుధవారం. బుధవారం నాడు బయట ఊర్ల నుంచి దగ్గర దగ్గరగా పదిహేను వేలు పైన అయితే బస్తాలు రావడం జరిగింది. కొంత స్టాకులు ఉన్నాయి, కొద్ది గొప్ప సరుకులు కూడా పెట్టారు. కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి. ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. మార్కెట్ ధరలు చూసే ముందు రైతులకి వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. నాకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవటం మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. మార్కెట్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చినప్పుడు తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా త్రీ ఫోర్ వన్ మార్కెట్ చూస్తే డీలక్స్ రకాలకి సేల్స్ పరంగా బాగుందండి. మార్కెట్ ధరలు అయితే పన్నెండు వేలు కానించి మొదలవుతున్నాయి. మీడియం రకాలు పన్నెండు వేలు లోపు ఉన్నాయండి. లో మీడియాలు సైజు తక్కువ, రంగు తక్కువ, బిఎఫ్లు అవన్నీ కూడా పదివేలు లోపు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కాయలైతే పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా, పద్నాలుగు ఆ రేంజ్లో మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు దాకా బెస్ట్లు, పదహారు బెస్ట్ ప్లస్లు. త్రీ ఫోర్ వన్ దేశవాళీ బద్దె టైప్ అయితే పదహారు వేల ఐదు వందలు జరుగుతున్నాయండి. పదిహేడు వేలు ఆ రేంజ్ అంటున్నారు కానీ నాకైతే ఆ క్వాలిటీలు ఆ మిర్చి కనపడలేదండి. దేశవాళీ అయితే క్వాలిటీ పరంగా బాగా డీలక్స్ అయితే పైన పదహారు వేలు పైన, జనరల్ మార్కెట్ అయితే పదహారు వేలు జరుగుతుందండి. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా మార్కెట్లో డీలక్స్లు చాలా తక్కువ కనపడుతున్నాయి. నెంబర్ ఫైవ్లు మీడియం మీడియం బెస్ట్లు అధికంగా ఉన్నాయి. నెంబర్ ఫైవ్ మార్కెట్ చూసుకుంటే మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా మీడియం బెస్ట్లు, పన్నెండు వేలు కానించి మీడియాలు జరిగితే పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల వందలు సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేలండి నెంబర్ ఫైవ్ ఒరిజినల్ దేశవాళీ అయితే. తర్వాత బుల్లెట్ బుల్లెట్ మిర్చి విషయానికి వస్తే ఏదైనా అన్ని రకాలు కూడా మార్కెట్లో ఈ వర్షం కొంచెం తుఫాను ప్రభావం కావచ్చు, లేదా వర్షాలు పడుతున్నాయని, లేకపోతే ఏదైనా మార్కెట్ మీద కొంచెం ఏదైనా మార్కెట్ వస్తుందని చెప్పేసి కొద్ది క్వాలిటీ ఉన్న మిర్చి అయితే మార్కెట్లో పెడతలేదండి ఉండవాస్తని చెప్పుకోవాలంటే. ఈ బుల్లెట్ పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్లు, పదిహేను డీలక్స్లు అండి. సూపర్ అయితే పదిహేను వేలు.
తర్వాత రకాలు ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా. ఈ రెండు రకాలు కూడా సేల్స్ పరంగా క్వాలిటీ ఉంటే బాగుందండి. అంటే అట్లా మీడియం కాకుండా మీడియం బెస్ట్ అవి అయితే సేల్స్ ప్రకారం మార్కెట్ చూసుకుంటే లో మీడియాలు అయితే తొమ్మిది వేలు కాంచి మొదలవుతున్నాయి. ఈ సంవత్సరం అయితే పదివేలు కానించి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలకి మీడియం మీడియం బెస్ట్లు పన్నెండు నుంచి బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్లు అయితే కుబేరా పన్నెండు వేల ఐదు వందలు అండి. అదే టూ సెవెంటీ త్రీ క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉంటే పదమూడు వేలు మార్కెట్ అనుకోవచ్చు. సూపర్ అయితే మార్గాలు జరుగుతుంది అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల దాకా జరుగుతున్నాయి. తర్వాత రకాలు ఆర్మూరు. ఆర్మూరు సేల్స్ పరంగా బ్రహ్మాండంగా ఉందండి. అటు మీడియం క్వాలిటీలు కానీ, మీడియం బెస్ట్ కానీ, బెస్ట్ కానీ, డీలక్స్లు కానీ మార్కెట్ చూస్తే పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. కొంతమంది రైతులు సోదరులు ఫోన్ చేశారు, ఏమంటే ఆర్మూరు కొంచెం మార్కెట్ పదమూడు వేల ఐదు వందలు పైన జరిగిందంటే అక్కడక్కడ వేసిన కొన్ని క్యాన్సిల్ అవుతున్నాయి. స్టాండర్డ్గా మాత్రం పదమూడు వేల ఐదు వందలు పక్కా. ఆ ఒక రూపాయి రెండు రూపాయలు గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి ఎక్కడన్నా లాట్లు తగ్గినప్పుడు, లారీలకి తగ్గినప్పుడు ఒకటే అర లాటు ఒక రూపాయి రెండు రూపాయలు పెడుతుంటారు. సహజంగా జనరల్ మార్కెట్ అయితే పదమూడు వేల ఐదు వందలు అండి. తర్వాత మార్కెట్ ఈ నాందర్శి రకాలకు సంబంధించి కానీ క్లాసిక్ ఈ సంగమం ఇవన్నీ కూడా అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై పన్నెండు వేలు, సూపర్ క్వాలిటీ అయితే పన్నెండు వేల ఐదు వందలు అండి. తర్వాత బ్యాడిగి రకాలు. బ్యాడిగి రకాలు మనం గమనించినట్టయితే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి ఒకే విధంగా మార్కెట్ ధరలు అవుతున్నాయి. ఇంతకుముందు గతం రోజుల్లో చూసుకుంటే దానికి దీనికి నాలుగు ఐదు వేలు మార్కెట్ చాలా డిఫరెన్స్ ఉండేది. కాకపోతే ఈరోజు పొజిషన్లో ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ఈ రెండు కూడా సింజెంటా బ్యాడిగి double five three one, three double five ఈ రెండు కూడా అటు ఈ సంవత్సరం కాయలు. పోయిన సంవత్సరం అయితే సీడ్ రకాలకు సంబంధించి అన్ని రకాలకు సంబంధించి సీడ్ రకాలు ఏడు వేలు కాడి నుంచి పదివేలు దాకా జరుగుతున్నాయండి. బిఎఫ్ రకాలు కానీ మీడియం రకాలు కానీ మార్కెట్లో ఇవి కూడా అధికంగానే ఉన్నాయి. కాకపోతే సైజు తక్కువైన రంగు ఉంటే సేల్స్ అండి. బిఎఫ్ రకాలు కూడా సైజు తక్కువైన రంగు ఉంటే సేల్స్, లైట్ తలుపులు ఉంటే మార్కెట్లో పెద్దగా అడావుడు లేదు. ఈ సంవత్సరం కాయలు అయితే ఈ రకాలు త్రీ డబల్ ఫైవ్ సింజెంటా కానీ పదివేలు కానించి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు, బెస్ట్ ప్లస్లు డీలక్స్లు అంటే పదమూడు వేల రెండు వందలు మూడు వందలు క్వాలిటీని బట్టి సింజెంటా బ్యాడ్కి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ కూడా అదే పొజిషన్. ఈ రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయి. సువర్ణ కానీ వన్ జీరో ఎయిట్ ఎక్కడెక్కడ ఉన్నాయి పదకొండు పన్నెండు వేల రకాలండి, మంచి క్వాలిటీ ఉన్నట్ల. టూ జీరో ఫోర్ త్రీ కూడా మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ పెడతల. మార్కెట్ అయితే కొంచెం అంతకుముందు నెల క్రితం, పదిహేను రోజుల క్రితం, ఇరవై రోజుల క్రితం కొంచెం మార్కెట్ మూవ్మెంట్ ఉన్నా ఇప్పుడైతే కొంచెం టూ జీరో ఫోర్ త్రీకి వచ్చిన క్వాలిటీ మార్కెట్ అయితే ఈ విధంగా ఉందండి. పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు సూపర్ అయితే పదిహేను వేలు అండి టూ జీరో ఫోర్ త్రీ.
ఇంకా తర్వాత ఈ రోమి టూ సిక్స్ షార్క్ ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయి. ఈ మార్కెట్ ధర చూసుకుంటే కాకపోతే షార్కు సన్నకత్తు మనకు తేజ టైప్లో సన్న కత్తి అయితే పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయండి ఇంచుమించుగా ఒక రూపాయి అటు ఇటుగా. జనరల్ మార్కెట్ అయితే ప పదకొండు వేలు కాడి నుంచి పదమూడు, పదమూడు వేల ఎనిమిది మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఎనిమిది బెస్ట్లు, పదహారు బెస్ట్ ప్లస్లు, పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది డీలక్స్లు అండి రోమి టూ సిక్స్. షార్క్ అయితే చెప్పడం జరిగింది. మామూలు జనరల్ మార్కెట్ అయితే పదహారు వేల ఎనిమిది వందలు, సన్న కత్తు బాగుంటే పదిహేడు వేలు. తర్వాత తేజ, తేజ మార్కెట్ అయితే మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కాడి నుంచి మొదలవుతున్నాయండి, పదమూడు, పదమూడు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు. బెస్ట్లు అయితే పదహారు నుంచి పదహారు పదహారు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేడు వేల ఐదు వందల దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. బెస్ట్ ప్లస్లు అయితే పద్దెనిమిది వేలు, డీలక్స్ అయితే పద్దెనిమిది వేల రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు. ఈ వరుసగా క్వాలిటీని బట్టి తలపరి లేకుండా ఉంటాయి. బెస్ట్ ప్లస్లో పద్దెనిమిది వేలు, డీలక్స్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు. ఎక్కడన్నా క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా బొమ్మల్లాగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయంటే ఒక రూపాయి రెండు రూపాయలు గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేవరకు ఎక్కువ జరుగుతుంటాయి, ఒకటి రెండు లాట్లు మాత్రమే. తర్వాత three thirty four super ten steady మార్కెటే ఈ రెండు రకాలు కూడా. కాకపోతే క్వాలిటీ లేదు, క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదు కాబట్టి మార్కెట్ అయితే పన్నెండు నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్లు, అంటే డీలక్స్కి బెస్ట్కి మధ్యలో ఉంటుంది బెస్ట్ ప్లస్లు, డీలక్స్ అయితే పదహారు. ఇంకా బంగారం కూడా అటు మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్ వచ్చి పన్నెండు నుంచి పద్నాలుగు, బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పదిహేను. జనరల్ మార్కెట్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు అనుకోండి బెస్ట్ ప్లస్లు కానీ డీలక్స్లు కానీ. పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ పదకొండు వేలు కాడి నుంచి. ఇవ్వండి ఈరోజు అయితే మార్కెట్ ధరలు తిట్టుండయి. కొన్ని యార్డ్లో కొంత ఏసీల కాడ పోయి కొన్ని రకాలు ఏసీల కాడ చూపిస్తున్నారు కాబట్టి కొన్ని రకాలు గ్యాదర్ చేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.